jubilee hills లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav కనీసం 10 నుంచి 20 వేల మెజార్టీతో గెలవబోతున్నట్లు రాజకీయ విశ్లేషకుడు, సీనియర్ రాజకీయ నాయకుడు గోనె ప్రకాశ్రావు చెప్పారు. ఒక ఛానల్లో ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ఆ పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థి బలమైన అభ్యర్థి కాదని చెప్పాడు. ఆయన విశ్లేషించాడు. ఆయన అంటే పార్టీ పరంగా బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ప్రచారం చేసింది, అందులో ఎవరికి ఏ రకమైన సందేహం అక్కర్లేదు. బట్ పార్టీ ఎంత ప్రచారం చేసినా అభ్యర్థి బలహీనంగా ఉన్న కారణంగా అక్కడ స్థానికుడైన naveen yadav బలమైన అభ్యర్థిగా ప్రజలు గుర్తించారు. అట్లాగే స్థానికుడైన వ్యక్తి కనుక తమకు అందుబాటులో ఉండే వ్యక్తిగా అతన్ని పరిగణించారని కూడా గోనె ప్రకాశ్రావు చెప్పాడు. అండ్ ఆ చెప్పిన పాయింట్లో మనందరికీ నచ్చేది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ చివరి నిమిషంలో చేతులు ఎత్తేసింది. ఈ విషయం అందరూ చెప్పారు. చాలామంది ఆ రోజు పోలింగ్ సరళిని గమనించిన జర్నలిస్టులు కానీ, జర్నలిస్ట్ మిత్రులు కానీ, అండ్ రాజకీయ నాయకులు కానీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ తరఫున పనిచేసిన కార్యకర్తలు కానీ చెప్పిన మాట ఏంటంటే, ఆల్మోస్ట్ మధ్యాహ్నానికే బీఆర్ఎస్ పార్టీ చేతులు ఎత్తేసింది. అంటే ఇక మనం ఓడిపోతున్నామనే ఒక దాంట్లోకి వాళ్ళు మైండ్ సెట్లోకి వచ్చేసారు. అందువల్లనే ఆల్మోస్ట్ ఒక 50కి పైగా పోలింగ్ బూత్లో ఏజెంట్లు కూడా లేని పరిస్థితి ఒకటి ఏర్పడింది అని మన మిత్రులంతా చెప్పారు, రాజకీయ కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ. తర్వాత ktr ఓవర్ కాన్ఫిడెన్స్. ఇప్పుడు ఆత్మవిశ్వాసం వేరు, అతి విశ్వాసం వేరు. కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ సరైనది కాదు. ktr ఓవర్ కాన్ఫిడెన్స్ ఆయన బాడీ లాంగ్వేజ్లో అడుగు అడుగున మనందరికీ కనిపించింది. అండ్ ఆయన మాటలు కూడా ఆల్మోస్ట్ కోటలు దాటిపోయాయి. ఎట్లా అంటే 500 రోజుల్లో kcr ప్రభుత్వం ఏర్పడబోతుంది, రేవంత్ రెడ్డి అంటే kcr ప్రభుత్వం ఏర్పడబోతుంది అని అంటే ఇక్కడున్న ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతున్నట్టు లెక్క, పడిపోతుందని అర్థం. 500 రోజులు అంటే ఆల్మోస్ట్ ఇంకొక 16-17 నెలలు ఇక్కడ నుంచి లెక్క వేసుకుంటే, అంటే మన నవంబర్ నుంచి 2025 నుంచి లెక్క వేసుకుంటే 1 year maximum 1 year తర్వాత అంటే 360 రోజులు కనుక అక్కడి నుంచి ఇంకో 500 రోజులే కదా. సో సింపుల్గా చెప్పేశాడు ఆయన. దాన్ని ఏం క్యాల్కులేషన్ మనకి ఎవరికి తెలియదు, అందులో ఉన్న అంతరార్థం ఏంటో కూడా తెలియదు ఎవరికి. ఆయన మాత్రం ఒక ఏమంటారు, ఒక అస్త్రం సంధించాడు, చెప్పేశాడు 500 రోజుల్లో kcr ప్రభుత్వం ఏర్పడడం ఖాయం, గ్యారంటీ అని చెప్పాడు.
ఇది బహుశా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మరింత రెచ్చగొట్టినట్టుగా మనకు కనిపిస్తోంది. అంటే ముఖ్యమంత్రిని ప్రొవోక్ చేశాడు ktr. జూబ్లీహిల్స్లో కనుక బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే నీ కుర్చీ ఉండదు, సీఎం పదవి ఉండదు, లేకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు, ఉంటే గింటే మహా అయితే 500 రోజులు. ఈ రకమైన కామెంట్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బాగా రెచ్చగొట్టినట్టుగా కనిపిస్తుంది. చాలామంది విశ్లేషకులు కూడా ఇదే మాట చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కనుక ఇట్లా ఈ స్థాయిలో రెచ్చగొట్టి ఉండకపోతే ఆయన దీన్ని అంత ప్రతిష్టాత్మకంగా తీసుకునేవాడు కాదేమో. ఇక ఆయన అక్కడి నుంచి ఎప్పుడైతే ktr ఈ మాటలు అనడం ప్రారంభించాడో, పోలింగ్కు ఒక 10 రోజుల ముందు నుంచి అనుకుందాం, అక్కడి నుంచి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో తన పంజా విసిరాడని, అట్లాగే ప్రతి బస్తీ, ప్రతి వాడ, ప్రతి ఏరియా, ప్రతి డివిజన్ ఓటర్లు, సామాజిక వర్గాలు ఎవరు ఏ రకంగా అంటే ఎవరికి ఓటు వేయాలని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ఉన్న ట్రెండ్ ఏంటి, వాటిని తెలుసుకొని అక్కడున్న పార్టీ నాయకులకు, మంత్రులకు, శాసనసభ్యులకు సూచనలు చేయడం, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా దాన్ని మొత్తం డీమోరలైజ్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి ఓటు రాకుండా ఎట్లా చేయాలి, బీఆర్ఎస్ పార్టీ వైపు ఓట్లు ఎట్లా మొగ్గు చూపకుండా చేయాలి, ఇవన్నీ కూడా ఆయన అన్ని రకాల ఇది వ్యూహాలను అనుసరించినట్టుగా, అమలు చేసినట్టుగా మనకు ఈ ఎగ్జిట్ పోల్స్ ద్వారా అర్థమవుతుంది. అంటే నేను చెప్పదలుచుకునే అంటే ktr తనకు తానే ఇటువంటి అంటే ఈ రకమైన దాన్ని ఏమంటారు ఆహ్వానించినట్టు ఆయన ఏరి కోరి రేవంత్ రెడ్డి ఒకవేళ అంటే ఇప్పుడు ఇది sitting Congress BRS party sitting seat, and BRS party గెలిచినా లేదా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా కాంగ్రెస్ గెలిచినా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే నష్టమేమీ లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి నష్టం, అది బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. అటువంటిది బీఆర్ఎస్ పార్టీ ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాల్సింది పోయి పోలింగ్కి ఒక వారం 10 రోజుల ముందే మేము గెలిచేస్తున్నాము, భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాము అని మాట్లాడడం కానీ, 500 రోజుల్లో ఇంకా కాంగ్రెస్ పార్టీ పనైపోయిందని కానీ, ఈ రకమైన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రిని బాగా ప్రొవోక్ చేసినట్టుగా, ఆయన మొత్తంగా రంగంలో దిగినట్లుగా మనకు అర్థమవుతుంది. అండ్ దీనికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ కూడా మనం చెప్పుకోవచ్చు. kcr హయాంలో మునుగోడులో ఉప ఎన్నిక జరిగినప్పుడు కూడా, ఉప ఎన్నిక జరగడానికి ఒక 10-15 రోజుల ముందున్న పరిస్థితులు వేరు, పోలింగ్ నాటికి మారిపోయిన పరిస్థితులు వేరు. అంటే పోల్ మేనేజ్మెంట్. సో ఇక్కడ jubilee hills లో కూడా నిజానికి బీఆర్ఎస్ పార్టీ అప్పర్ హ్యాండ్లో కనిపించి ఉండొచ్చు అంతకుముందు, కానీ పోలింగ్ సమీపిస్తున్న కొద్దీ అది కాంగ్రెస్ పార్టీకి అప్పర్ హ్యాండ్గా మారింది సిచ్యువేషన్. సో ఆ సిచ్యువేషన్ అట్లా మౌల్డ్ చేయడంలో రేవంత్ రెడ్డి రోల్ చాలా పెద్దగా ఉంది. ఆయనే కాకుండా మంత్రులు చాలామంది, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వివేక్ కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకుంటే శ్రీధర్ బాబు కావచ్చు, సీతక్క కావచ్చు, మొత్తం మంత్రులంతా, జూపల్లి కృష్ణారావు కావచ్చు, మొత్తం మంత్రులందరూ కూడా చెమటోడ్చారు చివరి రోజుల్లో, అంటే పోలింగ్కు ఒక 2-3 రోజుల్లో. అది బాగా వర్కౌట్ అయింది. ఇప్పుడు గెలవడం ముఖ్యం. ఇక్కడ ఏంటి చేసింది బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అంటే, BRS party campaign style, campaign వాళ్ళ ప్రచార సరళి, అట్లాగే వాళ్ళు మాట్లాడుతున్న పద్ధతి, ఇదంతా గమనిస్తూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఎప్పటికప్పుడు ఈ పరిస్థితులన్నీ అంచనా వేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండదనో, అది ఎక్కువ కాలం స్థిరంగా ఉండదనో, అంటే రాజకీయ సంక్షోభం ఏదో వస్తుందనో అటువంటి అర్థంలో ఆయన మాట్లాడడం కానీ, అండ్ అదే 500 డేస్లో కుప్పకూలిపోతుందని ఇండైరెక్ట్గా చేసిన వ్యాఖ్యలు, డైరెక్ట్గా చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ ఇంకా రేవంత్ రెడ్డికి తప్పనిసరి పరిస్థితి అయింది. అంటే ఖచ్చితంగా jubilee hills గెలవాల్సిందే ఎట్ ఎనీ కాస్ట్. దీంతో ఆయనకు సంబంధించిన అన్ని రకాల సైన్యాలను అక్కడ మోహరింపజేసినట్టుగా మనకు పోలింగ్ రోజే అర్థమైంది. కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఈ ఎన్నికల్లో అంటే jubilee hills ఎన్నికల్లో మనం ఒక్కసారి గమనిస్తే ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎవరు ఓడిపోతారు అనేది మనకు కొన్ని కొన్ని గంటలు తేలిపోతుంది. కానీ పోలింగ్ ముగిసిన తర్వాత మనం ఒక్కసారి పరిస్థితులు గమనిస్తే కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్న కళ బీఆర్ఎస్ పార్టీలో కనిపించడం లేదు. అంటే ఆ జోష్ అంటాం కదా, ఆ ఊపు కనిపించట్లేదు. అంటే కాంగ్రెస్ పార్టీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోలింగ్ ముగిసిన తర్వాత ఇంకా పెరిగింది. బీఆర్ఎస్ పార్టీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనకేమి కనిపించడం లేదు. కనిపించేటట్లయితే తెలంగాణ భవన్లో కానీ అండ్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కానీ దానికి సంబంధించిన కొన్ని సన్నివేశాలు కనిపించేవి, సమావేశాలు, హడావడి ఇవన్నీ కూడా. అండ్ మోరవర్ ఈ ఎన్నికల ఫలితం వల్ల, అంటే ఫలితం కాంగ్రెస్కు అనుకూలంగా వచ్చింది అనుకుందాం. సో కాంగ్రెస్కు అనుకూలంగానే వస్తుందని అనుకుంటున్నాము, ఆ రకంగానే సర్వేలన్నీ చెప్తున్నాయి. సో ఇది లోకల్ బాడీ ఎలక్షన్స్, నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అండ్ ఆ తర్వాత వచ్చే ఏ ఎన్నికల పైన అయినా, ఏ ఎన్నికనైనా సరే సులభంగా మనం కొట్టేయగలం, విజయం సాధించగలం అనే ఒక ధీమా కూడా కాంగ్రెస్లో వ్యక్తమవుతోంది. అదే ధీమా బీఆర్ఎస్లో లేదు. బీఆర్ఎస్లో ఎందుకు లేదంటే ఇదేదో డైలమాలో ఉందనో, లేకుంటే ఏదో చివరి నిమిషంలో వాళ్ళు దౌర్జన్యాలు చేశారనో, డబ్బులు పంచారనో, ఏ సాకులు చెప్పినా కూడా అది వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదు. అందువల్ల ఖచ్చితంగా ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ ఎందుకో ktr పర్టికులర్గా బాడీ లాంగ్వేజ్ కానీ, మాట్లాడిన పద్ధతి కానీ, అది రేవంత్ రెడ్డిని పదే పదే ప్రొవోక్ చేయడం, నువ్వెంత అనడం, నువ్వు ఇక్కడ నీ పని అయిపోతుంది అనడం, ఈ రకంగా మాట్లాడడం, 500 డేస్ అని ఒక పర్టికులర్ టైం కూడా మెన్షన్ చేయడం, దీంతో కాంగ్రెస్ పార్టీ మరింత ఏమంటాము అక్కడ అన్ని రకాలుగా సిద్ధమై బరిలోకి దిగి బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి ప్రయత్నించడానికి మనకు కనిపిస్తుంది. Thank you very much.